హరే కృష్ణ. ఈరోజు నేను టమాటా బాత్ చేస్తున్నానండి. టమాటా బాత్ చేయటానికి ముందుగా ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, అల్లం, క్యారెట్, బంగాళదుంప, క్యాప్సికం, టమాటా ముక్కలు కోసి ఉంచుకోవాలి. తాలింపు కోసం మినపప్పు, జీలకర్ర, ఆవాలు, జీడిపప్పు, గోధుమ రవ్వ, కొద్దిగా సేమియా ఇవన్నీ రెడీ చేసుకుని బాండీలో సగం నూనె సగం నెయ్యి వేసుకోవాలి. ఈ బొంబాయి రవ్వ ఉప్మాకి నూనె ఎక్కువే పడుతుంది. పప్పు, జీలకర్ర, ఆవాలు, జీడిపప్పు వేసి వేగించుకోవాలి. తర్వాత కూరగాయ ముక్కలు వేసి వేగించుకోవాలి. కూరగాయ ముక్కలు వేగాక టమాటా కూడా వేసుకోవాలి. ఉప్పు, పసుపు, కొద్దిగా గరం మసాలా వేసి మూత పెట్టుకోవాలి. గ్లాసు రవ్వకి మూడు గ్లాసులు నీళ్లు పోసుకోవాలి. మరిగింది. ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకుని గరిటతో కలుపుతూ రవ్వ పోసుకొని సేమియా ఒక్క నిమిషం సన్నని సెగ మీద ఉడకనిచ్చి పొయ్యి ఆపేయాలి. ఒక్క నిమిషం తర్వాత మూత తీస్తే మన టమాటా బాత్ రెడీ అయింది. ఇప్పుడు కొత్తిమీర సన్నగా కట్ చేసుకుని చల్లుకుని బాగా పైకి కిందకి కలపాలి. గుమగుమలాడే వేడి వేడి టమాటా బాత్ రెడీ. ఇది కొబ్బరి చట్నీతో, ఉల్లిపాయ పెరుగు పచ్చడితో, కారపొడితో దేంతో కలిపి తిన్నా చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ప్లెయిన్గా తిన్నా కూడా చాలా బాగుంటుంది.